ఈ ముసలోడు ఏదో ఒక రోజు మన ప్రాణాలు తీసే తీరతాడు.
ఆ రోజు వచ్చేసింది దని. మహారాజు గనక ఈ విషయం తెలిస్తే మహారాజు కోడి తలలాగా మన తలని కూడా ఇలానే విరిచేస్తారు. మహారాజుల వారి ముద్దుల భార్య మహారాణి చిన్నాదేవి గారి తమ్ముడి కోడి, అది వాసుదేవుని కోడి.
మణి, మనం గనుక పట్టుపడితే మనం గురువు గారి ఆదేశం ప్రకారమే కోడిని పట్టుకోవడానికి వచ్చామని చెప్పేద్దాం.
ముసలోడి పేరు చెప్పేయడమే మంచిది దని. దని, ఈ కోడి మన వెనకాలే వస్తుంది.
అయ్యో లేదు, కోడెందుకు వెంట పడుతుంది? పాపం దానికి కొంచెం కూడా తెలీదు మనం దీన్ని ఏం చేయబోతున్నామో.
లేదు దని, ఈ కోడి నాకు అన్నీ తెలుసు అని అనాలనుకుంటుంది దని.
కోడికేమీ తెలీదు. ఆ కోడేమైనా అంటానికి ముందే మనం మన పని పూర్తి చేసుకుని వెళ్ళిపోవడమే మంచిది.
వద్దు దని, మనం చాలా జాగ్రత్తగా ఈ పని చెయ్యాలి.
నాకన్నీ తెలుసులే. మణి, కొంపతీసి ఈ కోడి నా మీద దాడి చేయదు కదా?
అయ్యో లేదు దని, ఇది కోడి, ఇదేం పక్క రాజ్య సేనాపతి కాదు దాడి చేయడానికి. జాగ్రత్తగా వెళ్ళి కోడిని పట్టేసుకో. పద.
పట్టేసుకుందాం.
కోడి కోడి కోడి.
అయ్యో మణి, ఈ కోడి మహారాణి చిన్నాదేవి గారి తమ్ముడు వాసుదేవుని గదిలోకి వెళ్ళిపోయింది.
దని, వాసుదేవుడు లేచేలోపు మనం ఈ కోడిని పట్టేసుకుని గురువుగారికి అప్పగించేద్దాం. పద. పడుకున్నారు, కోడిని చూడు, పద.
మణి కదలకు కదలకు. భగవంతుడు మనకు సాయం చేస్తున్నాడు. కోడి నీ మీద కూర్చుంది, నువ్వు మాత్రం కదలకు.
నాకేమీ కనిపించడం లేదు.
మాట్లాడుకు మాట్లాడుకు మాట్లాడుకు.
ఏంటి మాట్లాడకు? నువ్వు నా గొంతుని నులిమేస్తున్నావు. కోడి లేదు.
లేదా? పద పద వెళ్ళిపోతాం, ఎవరు వస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఉంటే మనం పట్టి పడిపోతాం. పద,
వద్దు వద్దు, గురువుగారికి ఏం చెప్తావు?
వారికి ఏదో ఒక వంక చెప్పేద్దాంలే. పద పారిపోతాం, లేకపోతే పట్టుబడిపోతాం. పద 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 పద.
నాకు రూపవతి కావాలి. ఎక్కడి నుంచైనా తీసుకురండి, కానీ నాకు రూపవతి కావాలి. పక్ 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 పక్.
వాసుదేవా, రూపవతి కాసేపట్లో వచ్చేస్తుంది. ముందు తమరు భోంచేయండి. మహారాజా చూడండి, వాసుదేవుడు నిరాహార దీక్ష చేస్తున్నాడు. చూడండి, అసలు భోజనం చేయడం లేదు.
నిరాహార దీక్ష. వీరు నిరాహార దీక్ష చేస్తున్నారా మహారాణి గారు? కానీ తింటూనే ఉన్నారే.
మహారాజా, వారేదో దిగులుతో తింటున్నారు. లేకపోతే వీరింత తక్కువ భోజనం ఎలా చేస్తారు?
అలాగా,
నాకు రూపవతి కావాలి, నాకు రూపవతి కావాలి.
మహారాజా, ఏదో ఒకటి చెయ్యండి.
ఒకటి వెళ్ళిపోతే మాత్రం ఇందులో ఏడవలసిన అవసరం ఏముంది వాసుదేవా? ఇంకా చాలా కోళ్లు తెప్పిస్తాం.
తను కోడి కాదు, తను రూపవతి. రూపవతి, నాకు రూపవతి కావాలి.
అలాగే రూపవతి వస్తుంది వస్తుంది.
మహారాజా, తమరు గనక ఏమీ చెయ్యకపోతే, మా వాసుదేవుడి రూపవతిని తిరిగి తీసుకురాకపోతే అప్పుడు మేము కూడా నిరాహార దీక్ష మొదలు పెడతాం. అన్నం నీళ్లు ఏమి ముట్టుకోం.
మహారాణి గారు, తమరు దిగులు పడకండి. మేము వీలైనంత త్వరగా ఏదో ఒకటి చేస్తాం.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
మా ముద్దుల వాసుదేవా, నిదానంగా తినండి. ఇంకా చాలా భోజనం ఉంది. తమరు గొంతుకి అడ్డం పడుతుంది. నిదానంగా తినండి. మహారాణి తిరుమలాంబ తమరి కోసం స్వయంగా చేశారు. తినండి తినండి.
వాసుదేవా, చిన్న మహారాణి గారు స్వయంగా వండిన భోజనం తింటున్నారా? ఇది చాలా పెద్ద విషయం రామకృష్ణ పండితులు గారు. తమరు చూస్తున్నారు కదా.
చూస్తున్నాను మహారాజా, అన్నీ బాగా చూస్తున్నాను. ప్రపంచం మొత్తం ఒకవైపు, భార్య తమ్ముడు ఒకవైపును.
తమరేమైనా అన్నారా రామకృష్ణ పండితులు?
లేదు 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 మహారాజా, నేనేదో ఊరికే అడుగుతున్నానంతే, ఏం జరిగిందని.
ఏం జరిగింది అంటే కోడి.
తను రూపవతి, రూపవతి ఒక తను కావాలి. కొక్.
మంత్రిగారు, ఇక తమరే చెప్పండి, ఈ విషయంలో ఏం చేయాలంటారు?
మహారాజా, దొంగను పట్టుకోవడానికి మనం మన సైనికుల్ని నాలుగు వైపులా పంపించడం మంచిది. ఆ దొంగ త్వరలోనే పట్టుబడతాడు. అప్పుడు అతనికి శిక్ష కూడా విధించబడుతుంది.
అద్భుతమైన ఆలోచన. అయితే అలానే చెయ్యండి. అలాగే ఆ దొంగని పట్టుకోండి. ఒకసారి ఆ దొంగ పట్టుబడి రూపవతి మన దగ్గరకు వచ్చేస్తే అప్పుడు ఆ దొంగకి 4 కొరడా దెబ్బలు కొట్టించండి.
మహారాజా, ఒక కోడి కోసం 4 కొరడా దెబ్బలా?
తను రూపవతి, రూపవతి, తను కోడి కాదు.
క్షమించండి క్షమించండి, రూపవతి రూపవతి.
మహారాజా, కేవలం 4 కొరడా దెబ్బలేనా?
4 కాదు పెద్ద మహారాణి గారు, మేము 100 కొరడా దెబ్బలు కొట్టిస్తాం.
100 100 100 కొరడా దెబ్బలా?
ఇప్పుడు సరిపోతాయా?
మహారాజా, కేవలం 100 కొరడా దెబ్బలేనా? మా సోదరుడు వాసుదేవుడికి ఇంత గతి పట్టించిన వాళ్ళకి కేవలం 100 కొరడా దెబ్బలు మాత్రమేనా?
సరే పెద్ద మహారాణి గారు, తమరేం దిగులు పడకండి. మేము ఆ దొంగకి మరణశిక్ష విధిస్తాం.
అలాగే మహారాజా.
మరణశిక్ష?
అయ్యో భగవంతుడా, ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి?
మహారాజు గనక ఇందులో మా ప్రమేయం ఉందని తెలిస్తే అప్పుడు సర్వనాశనం అయిపోతుంది.
రామా, ఇప్పుడిక నీ పనైపోయినట్టే, నువ్వు తప్పించుకోలేవు. కోడిని దొంగతనం చేసింది నువ్వే అని, ఆ కోడి దొంగ నువ్వే అని మహారాజుకు గాని తాతాచార్యునికి గాని తెలిస్తే నీకు మరణశిక్ష పడుతుంది.
అనుమతి ఇప్పించండి మహారాజా.
అనుమతి ఇప్పించండి మహారాజా.
నాకు రూపవతి కావాలి, నాకు రూపవతి కావాలి.
భలే భలే, చాలా బాగుంది. ఈ కోది అరుపులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అయ్యో భగవంతుడా, నా లోపల నుంచి కోదలుపులు వస్తున్నాయేంటి?
ఆ శబ్దం నీలో నుంచి కాదు, బయట నుంచి వస్తుంది. ఆ సుబ్బలక్ష్మి కోడి ఉంది కదా, ఎప్పుడంటే అప్పుడు కొక్కురు అంటూనే ఉంటుంది. సుబ్బలక్ష్మికి చెప్పు, తన కొక్కు కోడిని నోరు మూయించమను. సుబ్బలక్ష్మి, నీ కోడి నోరు మూయించు.
అయ్యో, అది మా కోడి కాదు.
అత్తయ్య అంటున్నారు, ఇది ఒకవేళ మీ కోడి అరుపు కాకపోతే మేము ఏమైనా మా ఇంట్లో కుక్కు కోడిని పెంచుకుంటున్నామా ఏంటి?
అమ్మా, ప్రస్తుతం మా కోడైతే పడుకొనుంది. తమకు తెలుసు కదా, అది పగటిపూట పడుకొని రాత్రిపూట మెలకువగా ఉంటుందని. మరి అదెలా అరుస్తుంది?
చూస్తుంటే తను చెప్పేది నిజమే అనిపిస్తుంది. ఈ శబ్దం మన ఇంట్లోనే ఎక్కడి నుంచో వస్తుంది.
ఏం చేస్తున్నారు?
మీరిక్కడేం చేస్తున్నారు? మీరు సభకు వెళ్ళారు కదా,
నేను నిన్న అక్కడి నుంచే వస్తున్నాను, ఇప్పుడు లోపలికే రాబోతున్నాను.
అయితే అక్కడ వెనక దాక్కుని ఏం చేస్తున్నారు?
అక్కడ అది నేను
కోడి అరుపు విన్నారు కదా? ఈ రోజు నేను దాన్ని విడిచిపెట్టను. శబ్దం అక్కడి నుంచే వస్తుంది.
అరే లేదు లేదు లేదమ్మా, ఏం మాట్లాడుతున్నావు? కోడేమిటి?
అరే, మీకు అరుపు వినిపించలేదా? అక్కడి నుంచే వస్తుంది కదా.
అరే ఆ శబ్దమా? ఆ శబ్దం నేను నా నోటితో అన్నాను. కొక్కరొక్కో, చూసారా?
కానీ అప్పుడు మీ పెదాలు కదలలేదు కదా.
పక్షి భాషమ్మా, మర్చిపోయారా? ఆ తోలుబొమ్మలాటవాడి దగ్గర నేను పక్షి భాష నేర్చుకున్నానుగా. ఇప్పుడు ఇదే భాషలో నేను ఆ సుబ్బలక్ష్మి కోడితో మాట్లాడతాను, దాని నోరు మూయిస్తాను. అప్పుడే అది మీకు ఏ ఇబ్బంది కలిగించకుండా ఉంటుంది. అది మనల్ని బాగా ఇబ్బంది పెట్టేస్తుంది. అందుకే నేను అరవడం అభ్యాసం చేస్తున్నాను. మీరందరూ లోపలికి వెళ్ళండి. అమ్మా భోజనం వడ్డించండి అమ్మా, చాలా ఆకలిగా ఉంది. అమ్మా భోజనం, అమ్మా భోజనం. నేను అభ్యాసం చేసేసి వస్తాను. పోరా.
మేం వెళ్ళి మిఠాయి తీసుకొస్తాం.
పోనీలేండి, ఆ కోడి నుంచి విముక్తి కలిగింది. ఈ భోజనాన్ని మేం తమరి కోసమే ఏర్పాటు చేయించాం. మా ప్రియ శిష్యులారా, మాకు చాలా సంతోషంగా ఉంది. మీరా కోడి పనిని పూర్తి చేశారు. కానీ మాకు ఒకటి తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉంది. నిజానికి ఇంత కష్టమైన పనిని మీరు ఎలా పూర్తి చేశారా అని.
అయ్యో గురువుగారు, ఏం చెప్పమంటారు? ఆ పని ఎంత కష్టమైంది అంటే మేము ఎలా చేశామో ఎలా చెప్పాలి?
నిజమే నిజమే నిజమే, నిజంగా చాలా కష్టమైన పని.
అవును గురుగారు, కానీ మనిషి ఒక్కసారి ఏదైనా నిశ్చయించుకుంటే పులిని సైతం పట్టుకొని తన వశం చేసుకోగలడు. కానీ ఆ కోడిని పట్టుకోవడం చాలా కష్టంగా అనిపించింది. అయినా మేము చేసి చూపించాం.
భళా భళా. కానీ మీరిద్దరూ అసలు ఏం చేశారు అని?
ఏం చెప్పమంటారు గురువుగారు? గురువుగారు, కోడి చాలా మొండిది. కోడి నిజంగా మొండిది. ఎంతైనా అది వాసుదేవుని కోడి కదా, రాజరికపు కోడి. జీడిపప్పు, బాదంలు, రాజరిక భోజనం తినే కోడి. మరి అలా ఎలా చేతికి చిక్కుతుంది గురువుగారు?
ఎలా పట్టుకున్నారు?
ఎలా పట్టుకున్నావా గురువుగారు? అన్నింటికంటే ముందుగా కోడి ముందు పరిగెత్తింది. మణి మన మణి ఉన్నాడే, వీడేమో కోడి వెనక పరిగెత్తాడు.
కోడి మరోవైపు పరిగెడుతుంటే దాని దాని వెనుక పరుగులు తీశాడు. ఒకసారి మేము దాని వెంట పడితే మరోసారి అది మా వెంట పడింది. ఒకసారి అది ముందు, ఒకసారి మేము ముందు, మరొకసారి అది వెనుకుంటే.
ఆపండి. ఆ తర్వాత ఏమైంది?
ఏం జరుగుతుంది గురువుగారు? మేం ఇద్దరం ఒకేసారి కోడి మీద పడిపోయాం. తరువాత ఏముంది, కోడి చటుక్కున ఎగిరిపోయింది. అప్పుడు మేం మా తెలివిని ఉపయోగించి మేం బయటికి ఒక పెద్ద తాడుని తీశాం.
తాడా?
వీటన్నిటి మధ్యకి ఈ తాడెక్కడి నుంచి వచ్చింది?
గురుగారు తర్వాత కూడా వినండి.
చెప్పండి.
గురుగారు తర్వాత ఏమైందంటే, మేము అన్నిటికంటే ముందుగా తాడు తీసాం. అప్పుడు మేము కోడిని లక్ష్యంగా చేసుకుని తాడుని ఇలా పెట్టి ఇలా తాడుని ఆ కోడి మెడకు వేసాం. ఇప్పుడు ఎలాగైతే మీ మెడ ఇరుక్కుందో అలాగే కోడి మెడ కూడా ఇరుక్కుంది. అప్పుడు మేము దాన్ని వెంటనే పట్టేసుకున్నాం.
అయ్యో, ఇది కోడి మెడ కాదు, ఇది మా మెడ.
మణి మణి మణి
వదలండి, వదలండి. అయ్యో, చంపేశారు.
మణి ముసలాడు మన మాటలు నమ్మేసినట్టున్నాడు.
ముసలోడు మళ్ళీ ఇక్కడికి రాకముందే మనం భోజనాన్ని పూర్తి చేసేయడం మంచిది.
తినండి, తినండి, తప్పకుండా తినండి. మేం మీకు ఇంకా చాలా చాలా తినిపిస్తాం. వరుణమాల,
చెప్పండి స్వామి.
అది నేనొకటి కాల్చమని చెప్పాను కదా, అది బాగా కాలి ఉంటుంది. వేడివేడిగా తీసుకురండి.
తమరి ఆజ్ఞ స్వామి.
మణి చూడబోతే వేడి వేడి పూరీలు ఇంకా రాబోతున్నట్టుంది.
అరే కాదురా, పూరీలు వచ్చేసాయి కదా, నాకు తెలిసి పూరీలు రాబోతున్నట్టున్నాయి.
స్వామి, తమరు ఆదేశించినట్టే తెచ్చాను, జాగ్రత్తగా.
ఓ అయ్యో గురువుగారు, ఇదేందుకు గురువుగారు?
ఇది చాలా ప్రయోజనకరమైన వస్తువు. జరిగింది జరిగినట్టు మొత్తం అంతా వివరంగా చెప్పండి. ఏం జరిగింది? ఆ కోడెక్కడికి పోయింది?
మమ్మల్ని క్షమించండి, మేం కూడా తమరి శిష్యులమే కదా. ఎలా మీరు ఎప్పుడు సఫలం కారు అలానే మేము కూడా ఎప్పుడు సఫలం అవటం నేర్చుకోలేదు.
ముయ్యండ్రా మూర్ఖులారా, మాకు తెలుసు మీరు ఎందుకు పనికిరారు అని.
కానీ గురువుగారు, తమకి ఈ నిజం ఎలా తెలిసిపోయింది?
ఇలా ఇలా
తమరు నిజంగా చాలా గొప్పవారు గురువు గారు. ఎవ్వరూ చేయలేని పనిని తమరొక్కరే చేసి చూపించారు.
చెప్పేది జాగ్రత్తగా వినండి. రాజసభలో మేము రామకృష్ణ వస్త్రాల నుంచి ఈ ఈకపడడం చూశాం. మాకు పూర్తి నమ్మకం ఉంది, రామకృష్ణకి ఆ కోడి గురించి తెలుసు.
తర్వాత ఏం ఆలోచించారు గురువు గారు? ఆ దుష్ట కోడిని ఎలా పట్టుకుంటాం?
కేవలం ఆ కోడిని మాత్రమే కాదు, కోడి పుంజుని కూడా పట్టుకోవాలి. పట్టుకోవడం మాత్రమే కాదు, దాన్ని నరికెయ్యాలి కూడా.
గురువుగారు, కోడి కోడి పుంజు మాకేం అర్థం కాలేదు గురువుగారు.
వేధవల్లరా, ఎప్పటికీ అర్థం కాదు మీకు. ఇద్దరికీ ఇద్దరే, ఎందుకు పనికిరారా మీరు? మా శిష్యులు అనిపించుకునే అర్హత కూడా మీకు లేదు.
రామకృష్ణ పండితుడా, ఈసారి నువ్విరుక్కున్నావు, చాలా దారుణంగా ఇరుక్కున్నావు.
అయ్యో నోరు మూసేయి రూపవతి, అయ్యో నోరు ముయ్యి తల్లి, నీకు దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, నోరు తెరవకమ్మా. నా బండారం బయట పెట్టాలని చూస్తున్నావా? ఈ రహస్యం రహస్యంగానే ఉండు నువ్వు. నేను ఇంటికి కోడిని తీసుకొచ్చానని మా అమ్మ కనుక తెలిసిందనుకో, అప్పుడు మా అమ్మ నన్ను కర్రతో కొట్టి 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 పచ్చడి చేసి పారేస్తుంది. ఒకవేళ మహారాజుల వారికి తెలిస్తేనో వారే స్వయంగా యమధర్మరాజుగా మారి నన్ను ఉరికంబం ఎక్కిచ్చేస్తారు. నోరు మూసేయి, ఎందుకు నా ప్రాణాలు తీయాలని చూస్తున్నావు? అయ్యయ్యో, నేను ఏం చేయను? దీని నోరు నేను ఎలా మూయించాలి?
దీనికి జీడిపప్పు పెట్టావా?
పెట్టను.
కోడ్లకి జీడిపప్పు అంటే చాలా ఇష్టం.
అలాగా? భగవంతుడా, నీకు శతకోటి ధన్యవాదాలు. ఇది నోరు మూసేసింది. ఇప్పుడు ఎవరికి ఏమీ తెలీదు. నా బండారం బయటపడిపోయింది.
నువ్వు కోదిని ఇంటికి తీసుకొచ్చావా? నేను అమ్మకి చెప్తాను.
వద్దు, అయ్యో గుండప్ప, గుండప్ప ఆగు. అదిగో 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 చూడు, నేను నీకోసం ఏ తీసుకొచ్చాను. నేనివి నీకోసమే తీసుకొచ్చాను, కానీ ఇప్పుడు వేరెవరికైనా ఇచ్చేస్తానులే, ఏమంటావు?
గంతలు
బాగున్నాయి కదా?
వేరే వాళ్ళకెందుకు, నాకే ఇవ్వు.
ఎందుకంటే నువ్వు అమ్మకి చెప్పేస్తానన్నావు కదా నేను తోడి తీసుకొచ్చానని. మరి నీకెందుకు ఇవ్వాలి? వెళ్ళు చెప్పు చెప్పు
కోది, ఏ కోది? నాకైతే కేవలం అందమైన చెత్తిత్తి గంతలు మాత్రమే కనిపిస్తున్నాయి.
కదా. నువ్వు చెప్పేది నిజమే కదా? ఖచ్చితంగా చెప్తున్నావు కదా?
గంతల మీద వద్దు, నిజమే చెప్తున్నాను.
ఇవిగో తీసుకో తీసుకో.
అసలు ఇంతకీ కోది ఎవరిది?
ఇది మహారాణి చిన్నాదేవి గారి తమ్ముడు వాసుదేవుడు కోడి.
ఏంటి? ఒకవేళ మహారాజుకి తెలిస్తేనో?